రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సింగరేణికి వచ్చిన వాస్తవ లాభాలను ప్రకటించి ముప్పై ఐదు శాతం లాభాల వాటాను కార్మిక వర్గానికి చెల్లించే తేదీని వెంటనే ప్రకటించాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పిలుపు మేరకు ఆర్జీవన్ ఏరియా ఉపాధ్యక్షులు వడ్డపల్లి శంకర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. యూనియన్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను సింగరేణిలో మునుపెన్నడూ లేని విధంగా డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తిని రికార్డు స్థాయిలో సాధించడం జరిగిందని, అంతేకాకుండా ఆర్థిక సంవత్సరం గడిచి ఆరు నెలలు కావస్తున్న వాస్తవ లాభాలను ప్రకటించడంలో యాజమాన్యం విఫలమైందని మరియు లాభాలను వెంటనే ప్రకటించి అందులోంచి ముప్పై ఐదు శాతం లాభాలను వెంటనే కార్మికులు అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణిపై ఎమ్మెల్యేల పెత్తనం. సింగరేణి.
ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వంలో సింగరేణిలో ఉన్నటువంటి పదకొండు డివిజన్లలో ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టి జీఎంలకు వినతి పత్రం ఇవ్వడం చేపడతా ఉన్నాం. సెప్టెంబర్ రెండవ తారీఖున అన్ని బావులలో డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి నా అధికారులకి అందరికి కూడా ఈ లాభాల వాటను వెంటనే యాజమాన్యం ప్రకటించాలి. తర్వాత ప్రభుత్వం వెంటనే లాభాల వాటా ముప్పై రెండు శాతం నుంచి ముప్పై ఐదు శాతానికి ఉన్నటువంటిది ప్రకటించి లాభాలను వెంటనే ఇచ్చి పంచినట్లయితే ఈ దసరా పండుగకి ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇంకా ప్రకటించినటువంటి యాజమాన్యానికి చలనం రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు కార్మికులంతా చర్చించుకుంటున్నటువంటి విషయం, ఎందుకు ఇంత గొప్పగా వచ్చినటువంటి లాభాలను ఎందుకు ప్రకటిస్తలేరు? నాలుగు వేల కోట్లకు పైగా వస్తుంది అని అనుకుంటున్నాం. సింగరేణి చరిత్రలో ఎన్నడూ లేనటువంటి ఉత్పత్తి తీసుకొచ్చినాం, రవాణా చేసినాం, టర్నోవర్ తీసుకొచ్చినాం, అలాంటిది ఇప్పటికీ ఎందుకు ప్రకటిస్తలేదు? అంటే దీంట్లో రాజకీయ జోక్యం ఏమన్నా ఉన్నదా? కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా అడుగుతున్నదా? ఇందులో వాటా అడుగుతా ఉన్నదా అనేటువంటిది ఈరోజు కార్మికులు చర్చించుకుంటున్నారు. లేదా డబ్బులు లేవా ఈరోజు పంచడానికి అనేటువంటిది. ఇది అంటే ఈ చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా యాజమాన్యం వెంటనే లాభాలని బిఫోర్ ట్యాక్సెస్, ఆఫ్టర్ ట్యాక్సెస్ను ప్రకటించాలి. అలాగే ప్రభుత్వం కూడా వెంటనే వాటాను పెంచి పంచేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ ఇరవై ఐదు తారీఖు లోపు ఈ లాభాలను ప్రకటించకపోతే లేదా వాటాను కూడా ఇస్తామనేటువంటి చెప్పనట్లయితే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కొత్తగూడెంలో కానీ, సిఎండ్ఎండి ఆఫీస్ ముందు కానీ, హైదరాబాద్లో కానీ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టి కార్మికుల తరఫున పోరాడి ఈ లాభాల వాటను సాధించుకుంటామని తెలుస్తున్నాం. సింగరేణి యాజమాన్యం వెంటనే లాభాలను ప్రకటించి ప్రభుత్వం వెంటనే ముప్పై ఐదు శాతం లాభాలను ప్రకటించి ఈరోజు దసరా లోపు చెల్లించాలి అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది.